Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Vlogs. Friends, ఈరోజు మన ఫ్యామిలీలో నిహారిక చేయబోతున్న వంటకం మెంతాకు కందిపప్పు కలిపి పప్పు చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. ఇదిగోండి, 10 రూపాయలకి మెంతాకు తీసుకుంది ఫ్రెష్గా. మా ఇంటి వెనక తోట ఉంది కదా ఫ్రెండ్స్, ఆ తోటలోకి వెళ్ళి తెచ్చుకుంది. ఒక్కొక్క కట్ట వచ్చేసి 5 రూపాయలు. చూపి నిహారిక. చూడండి, ఫ్రెష్గా ఉంది. ఇందులో కూడా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెంతాకు అనేది రెండు ఆకులు ఉందనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మూడు ఆకులు వచ్చిందనుకోండి, కొంచెం చేదుగా ఉంటుంది. నాలుగు ఆకులు వచ్చిందనుకోండి, ఇంకా చేదుగా ఉంటుంది. అందువల్ల మీరు ఒకవేళ మీ ఇంట్లో కానీ మీ పెరట్లో కానీ వేసుకున్నప్పుడు ఈ మెంతాకు రెండు ఆకులు రాగానే తీసేసుకుని పప్పు చేసుకుంటే సూపర్ డూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, అక్కడక్కడ కూడా మూడు ఆకులు వచ్చేస్తున్నాయి. ఇవైతే ప్రస్తుతానికి మనం రెండు ఆకులు రాగానే తీసేసుకున్నాము. వాటిల్లో అక్కడక్కడ ఉన్నాయి మూడు ఆకులు, ఎక్కువగా అయితే రెండు ఆకులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూర అదిరిపోద్ది. ఇదిగోండి, ఇప్పుడు అందులోకి నాలుగు టమోటా, 100 గ్రాములు కందిపప్పు, రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలు, చిన్న ఎర్రగడ్డలు రెండు, 11 పండుమిర్చి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేయచ్చు, చైతన్య కొద్దిగా నెమ్ముగా ఉంది, అందువల్ల పండుమిర్చి వేసింది నిహారిక. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మీ ఇంట్లో పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, అది కూడా కారం ఎక్కువగా ఉంటే తక్కువ వేసుకోండి. చింతపండు వచ్చేసి కొద్దిగా ఈ ఆకులకు సరిపడా కొద్దిగా తీసుకుంది. ఇప్పుడైతే టమోటా, పండుమిర్చి, ఎర్రగడ్డలు సన్నగా తరిగేసుకుంటుంది. అలాగే ఈ మెంతాకుని శుభ్రంగా కడిగేసుకొని ఈ ఏర్ల వరకు తీసేసి కాడతో సహా రెండుసార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కందిపప్పుని రెండుసార్లు కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసుకోవడమే. ఎందుకంటే కందిపప్పు ఉడకడం లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఉడకపోతే ఒక స్పూన్ ఆయిల్ దాంట్లో వేసుకున్నారంటే తొందరగా ఉడికిపోతుంది. ఈ చింతపండుని అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు. టమోటా, ఎర్రగడ్డ, పండుమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. అలాగే ఇంకో ఎర్రగడ్డ, రెండు కరివేపాకు రెమ్మలు తిరగమాత కోసం పక్కన తరిగి పెట్టేసుకుంది. ఇదిగోండి, మెంతాకుని ఈ విధంగా నీట్గా అలా గుంజుకుంటూ శుద్ధంగా ఆ ఏర్లుకున్న మట్టి అంతా ఆ వాటర్లోనే పోతుంది. కార్ల వరకు తుంచుకొని ఇంకో పాత్రలోకి వాటర్ తీసుకొని ఈ విధంగా వేసుకోవడమే. నీట్గా కడుక్కుంటూ మళ్ళీ ఇంకొక పాత్రలో నీళ్ళు తీసుకొని దాంట్లో కూడా కడగాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మెంతాకుని రెండుసార్లు కడిగేసుకుంది. మళ్ళీ మూడోసారి కూడా కడుగుతుంది ఎక్కువ వాటర్లో. ఎందుకంటే వాళ్ళు వేసిన మెంతి విత్తనాలు ఉంటాయి తెలుసా, ఆ మెంతి విత్తనాలు కూడా ఆ పొక్కులు కూడా వచ్చేస్తాయి. చూసారు అడుగున చూపినారు ఒకసారి అది అడుగు అడుగు
ఇగో బాబా.
తీసి చూపి ఒకసారి అట్టు పట్టుకొని.
చేతికి దొరకవు.
రెండు మూడు వచ్చాను సార్. అదిగోండి ఫ్రెండ్స్, అట్లాంటి ఆ ఇత్తనం పొక్కు కూడా వచ్చేస్తుంది అనమాట నీట్గా.
ఇట్లాంటి పొట్టు.
ఇదిగోండి, ఈ విధంగా శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. నిహారిక వచ్చేసిందిగా తులసాకు. గుడికే లేకపోతే ఎవరికైనా ఆర్డర్?
బావా.
గుడికేనా? ఆహా.
3 రోజులు కట్టుడు ఉంటుంది ఫుల్గా.
చెట్టు చెట్టు పీక్కొని వచ్చేది.
ఇట్లయితే నీకు లేట్ అవుద్దిగా, ఆ కాళ్ళన్నీ ఎంచుకొని పనికి రెండు పనులు అవుద్ది అనమాట. సరే, నెక్స్ట్ ఏందైతే మంది?
నెక్స్ట్ ఏముంది బావా, కందిపప్పు పొయ్యి మీద పెట్టానుగా, ఆ పప్పు ఉడికిన తర్వాత మిగతా పని. బావా మరపం లాంటిది, మరపమే కాకపోతే మరపం కాదు. చూసుకో.
ఆకది
ఇది కూడా పూలలో వేసి కట్టుకుంటారు. అడత ముడతాకు.
ఏమాకు?
అడత ముడతాకు.
అడత ముడత.
సేమ్ మరపం ఉన్నట్టే ఉంటది,
కానీ మర్మం కాదు. మర్మం అయితే స్మెల్ భలే వస్తుందిగా.
మరపం కాదు. అప్పుడు పూలల్లో లైన్ ఆకు ఏం వేయకుండా ఈ ఆకేసి కట్టేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, అడత ముడతాకంటే ఇదంట. నాకు తెలియదు, నిహారిక చెప్తుంది. ఓకే,
పూలల్లో వేసి కడితే భలే ఉంటుంది.
నేను ఒకటి అడగను నిహారిక, కరెక్ట్గా చెప్పాలి సమాధానం.
అడుగు బావా.
100 గ్రాములు చికెన్ తింటే మంచిదా, 100 గ్రాములు కందిపప్పు తింటే మంచిదా?
100 గ్రాములు కందిపప్పు తింటే మంచిది.
ఎందుకు అదంతే అంటే చెప్పాలా
అదంతే, అది తెలియదు నాకు ఎందుకనేది. ఉప్పు అంటే మంచిది కదా, ఉప్పు మంచిది కదా చికెన్ తినే కంటే.
తెలియకుండా? పప్పు మంచిదే, అదే ఎందుకు అని కారణం తెలియాలి కదా.
ఏమో అది నాకు తెలియదు. మంచిది తింటే చికెన్ మీద ఉప్పు బెటరు.
కందిపప్ప ఎందుకు చెప్పమంటావా ఫ్రెండ్స్? మీకు తెలిసి ఉంటుంది కొంతమందికి, కొంతమందికి తెలియకపోవచ్చు. 100 గ్రాములు మాంసం తింటేనంట 109 క్యాలరీస్ శక్తి వస్తుందంట. అదే 100 గ్రాములు కందిపప్పు తింటే 300కి పైగా క్యాలరీస్ శక్తి వస్తుందంట.
ఏం క్యాలరీస్ శక్తి?
క్యాలరీస్ అనమాట, శక్తులు అంటే మంచిది.
ఆహా.
కాబట్టి ఒకవేళ మీకు తెలుసుంటే కరెక్ట్ కదా చెప్పండి కామెంట్ రూపంలో. నేను వేరొక డాక్టర్ గారు చెప్తుంటే విన్నాను కాబట్టి చెప్తున్నాను. 100 గ్రాములు చికెన్ తింటే మంచిదా, 100 గ్రాములు కందిపప్పు తింటే మంచిదా అనేది ఆన్సర్ మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చెప్పిన వ్యక్తి డాక్టర్ కాబట్టి ఆయన తెలియంది మనకేం తెలుస్తుంటుంది ఫ్రెండ్స్. అందువల్ల నేనైతే కందిపప్పు అని అనుకుంటున్నాను. కందిపప్పు 100 గ్రాములు తింటే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ మీరు కూడా కందిపప్పు అనుకోండి.
ఎక్కువగా మీరు కూడా చికెన్ పూర్తిగా అసలు తినొద్దని చెప్పట్లేదు, తినండి. కానీ చికెన్ మీద ఇట్లా పప్పులు ఆకుకూరలు కలుపుకొని తింటే ఇంకా మంచిదని నా అభిప్రాయం.
నేను కూడా అంతే.
సరే, కానీ నువ్వు తొందరగా కానిచ్చావంటే ఆ నెక్స్ట్ దాంట్లో ఏ ఐటమ్స్ వేయాలి ఏంటనేది చెప్పేస్తే.
కందిపప్పు ఉడికేదే లేటు, ఇంకా ఉడికిన తర్వాతే కదా మిగతా అన్ని టక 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 పడిపోతాయి.
చూడండి నిహారిక, పప్పు ఉడికిందే లేదా?
ఉడికినట్టుంది బాబు.
ఉడికిందే? ఓకే, ఇప్పుడు ఏం వేస్తున్నావు దాంట్లో?
ఫస్ట్ అయితే పసుపు వేద్దాం. అర టీ స్పూన్ పసుపు.
ఓకే,
పసుపు మరి ఎక్కువ వేసుకున్నా పసుపు వాసన వచ్చేసింది.
తర్వాత
తర్వాత టమోటా, పండు మిర్చి, ఎర్రగడ్డ, చింతపండు ఇవి కూడా వేసేద్దాం.
ఓకే.
ఇప్పుడు చివరగా మెంతాకు.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అందులో వేసిన ఐటమ్స్ అన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు అందులో వచ్చే వాటర్ని ఇంకో పాత్రలోకి ఉంచుకుందాం. ఎందుకంటే ఎనుపుకునేటప్పుడు వాటర్ ఉంటే సరిగా మెత్తగా అవ్వదు అనమాట. వాటర్ లేకపోతే బాగా మెత్తగా అయిపోద్ది. అందుకోసం దాంట్లో వాటర్ వేడి చేస్తున్నాం. ఇప్పుడైతే ఒక స్పూను సాల్ట్ వేసుకొని మెత్తగా ఎనిపేసుకుందాం. ఆహా, స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ తీసుకుంది ఫ్రెండ్స్, అది వేడెక్కింది. ఇప్పుడు అందులో పోపు దినుసులు ఒక స్పూన్ వేద్దాం. తర్వాత మనం ఫస్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు రెమ్మ కూడా వేసేద్దాం. ఎర్రగడ్డ కొద్దిగా దోరగా వచ్చిన దాకా వేయించుకుందాం. ఎర్రగడ్డ అయితే దోరగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న కూర తిరగబోసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, ఇంకొక 2 మంటలు వచ్చే వరకు కళాయినట పొయ్యి మీద పెట్టేసుకొని తర్వాత దించేసుకోవడమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో నిహారిక చేసిన మెంతాకు పప్పు. కందిపప్పులో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నిహారిక, పెసరపప్పు కూడా వేసుకుంటారా?
పెసరపప్పు నేను ట్రై చేయలేదు బావా, ఎక్కువ కందిపప్పే వాడింది.
పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చా?
తెలీదు, నేను చేయలేదు కాబట్టి నేను చెప్పలేను ఖచ్చితంగా.
సరే, చేసుకోవచ్చు అనుకుంటా, ఏం కాదుగా.
Okay friends.
బావా, ఏంటంటే తినొచ్చు అని టక్కని చెప్పకూడదు. ఒకవేళ నేను చేసుంటే తినొచ్చు అని ధైర్యంగా చెప్తా. నేను చేయలేదు కాబట్టి మీకు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చో లేదనేది మీరు కామెంట్ ద్వారా తెలియపరచండి.
కందిపప్పుతోనే చేసాను.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో cooking అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.